పాత్రికేయులకు అందరికీ అభినందనలు అన్న. ఎందుకంటే నేను యొక్క ఈ యొక్క ప్రెస్ మీట్ పెడదామని నేను ఉదయమే ఫోన్ చేశాను, కానీ దానికి అందరూ మీరు వచ్చినందుకు ఇంటికి మరియు పత్రికలకు పేరు పేరు ధన్యవాదాలు చెప్తున్నాను మొట్టమొదటిగా. అయితే ఈ మధ్య కాలంలో గత నాలుగైదు రోజుల నుంచి వనపర్తి మున్సిపాలిటీలో, వనపర్తి పట్టణంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, municipal elections, municipal chairman, vice chairman ఎన్నిక విషయంలో వనపర్తిలో జరుగుతున్న తతంగం మీకు అందరికి తెలిసిందన్న. ఆ రోజు ఉన్న పదహారు తారీఖు జరిగిన మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్లో మా యొక్క భావస్వేచ్ఛను మేము పత్రికా ప్రకటనగా మరియు మన ఎలక్ట్రానిక్ మీడియా ప్రకారం మేము మా యొక్క మనోభావాలను మేము తెలియపరిచామన్న. ఒక డెబ్బై సంవత్సరాల సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మా యొక్క కుటుంబం నుంచి దానిలో భాగంగా రెండు మూడు రోజుల నుంచి వనపర్తిలో నాటకీయమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. కేవలము ఒక అధికార ఎమ్మెల్యే గారి మన్ననలు పొందడానికి ఒకే ఒక్కరి మీద ఇంతమంది దాడి చేయడం చాలా నాకు గర్వకారణం ఉందన్న. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో ఎందుకంటే ఒక్కరి మీద ఒక్కరి మీద ఇంతమంది ఒక ఎమ్మెల్యే గారి మెప్పు కొరకము వీళ్ళు రకరకాలుగా రకరకాలుగా వీళ్ళు నా మీద ఆరోపణలు చేస్తా ఉన్నారన్న. ప్రెస్ మీట్ పెట్టాల్సిన అవసరం ఏర్పడ్డది. మా యొక్క విలువను మేము కూడా కాపాడుకోవడానికి దానిలో భాగంగా ఇది పెట్టామన్న. మొట్టమొదటిగా శ్రీనివాస్ గౌడ్ గారు అన్న, చైర్మన్ అన్న, వారు పదే పదే ఈ మధ్య పర్యాలయంలో రెండు వేల పద్నాలుగు జూలై మూడు ఎలక్షన్స్ గురించే మాట్లాడుతూ ఉన్నాడు. చాలా సంతోషం అన్న. ఎందుకంటే ఈ సందర్భం నాకు ఎప్పుడు దొరకలే. గత పన్నెండేళ్ల నుంచి కాంగ్రెస్ ఈ యొక్క ఎలక్షన్స్ గురించి మేము ఎక్స్ప్లెయిన్ చేయడానికి మాకు టైం దొరకలేదు. కాబట్టి వాళ్ళకు మొట్టమొదటిగా మేము ధన్యవాదాలు చెప్తున్నాం. ఎందుకంటే నాకు అవకాశం ఇచ్చారు మీరు. ఈ యొక్క అవకాశం తెర మీద తీసుకొచ్చి నాకు మంచి అవకాశం ఇచ్చారు. దానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జూలై జూలై మూడు జరిగిందని చెప్తా ఉన్నారు. సరే మంచిదన్న. ఆ రోజు మేము కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద మేము గెలిచాము. అయితే వాళ్ళు ఒక మరి మా మా మీద ఒక ఆరోపణ చేశారు. అంటే నేను ఒకటే మేము సూటి ప్రశ్న వేస్తాం శ్రీనివాస్ గౌడ్ గారికి, మేము ఎక్కడ అమ్ముడు పోయాము, మేము ఎప్పుడు అమ్ముడు పోయాము, మీరేమైనా దమ్ము ధైర్యం ఉంటే చెప్పగలరా, మీ దగ్గర రుజువులు ఏమైనా చెప్పగలరా? రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో స్వతంత్రంగా కాంగ్రెస్ పార్టీకి కానీ మిగతా ఏ పార్టీలకు కానీ స్పష్టమైన మెజార్టీ ఇవ్వలేదు వనపర్తి పట్టణ ప్రజలు. ఆ రోజున్న పరిస్థితుల్లో అన్ని అన్ని పార్టీలు కలిసి ఉన్నవి. దానిలో భాగంగా వనపర్తిలో మీకు అంతా తెలుసు, పత్రికలకు తెలుసు మరియు ప్రజలకు తెలుసు, వనపర్తిలో బద్ధ శత్రువులు అంటే కాంగ్రెస్, బీజేపీ అన్న.
ఆ కాంగ్రెస్ బీజేపీ బద్ధశత్రువు అందరికీ తెలుసు. ఆ దానిలో భాగంగా మీరు అప్పుడున్న మా నాయకులు తెలవకుండా కాంగ్రెస్ మరియు బీజేపీ రహస్య రహస్య ఒప్పందం పెట్టుకున్నదన్న. అయితే ఆ రోజులు ఉన్న మేము ఉన్నప్పుడు మేము కాంగ్రెస్ పార్టీగా, కట్టర్ కాంగ్రెస్ పార్టీ వాదిగా మేము ఖచ్చితంగా ఈ యొక్క మేము ఈ యొక్క పొత్తులను మేము ఖండించినామన్న మొదట్లోనే. కాంగ్రెస్ పార్టీ బీజేపీ దేశంలో ఎక్కడ పెట్టుబడుకోరు, మీరు ఈయన అధిష్టానానికి తెలవకుండా మీరు లోపాయకారంగా ఒప్పందం పెట్టుకున్నారు, అయ్యప్ప గుడిలో పోయి అక్కడ పోయి పెట్టుకున్నారన్న. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ గా మేము అడుగుతున్న శ్రీనివాస్ గారు వరకు, ఇది ఏమన్నా పవిత్ర ఒప్పందమా? దాని గురించి మీరు రెండు వేల పద్నాలుగులో ఎందుకు మాట్లాడలేకపోయారు? మీరు ఒక కాంగ్రెస్ పార్టీ మేము సీనియర్గా చెప్పుకుంటున్నాం, మీరు ఎందుకు మాట్లాడలేకపోయారు? అయ్యా మాకు పబ్లిక్ మాండేటరీ ఇచ్చారు, కాంగ్రెస్ పార్టీకి ఇవ్వలేదు అని మీరు ఎందుకు ప్రతిపక్ష పాత్ర పోషించలేదు? దమ్ము ధైర్యం ఉండి సమాధానం చెప్పాలి. ఒక కాంగ్రెస్ పార్టీ నువ్వు మేము సీనియర్ అని సినిమా చెప్పుకుంటున్నారా, మళ్ళీ ఆ రోజు మీరు నోరు ఎందుకు మెదపలేదు? ఒక కాంగ్రెస్ పార్టీ నేను నాయకునిగా, ఒక కాంగ్రెస్ పార్టీ అభిమానిగా మేము తరతరాలు కాంగ్రెస్ పార్టీకి మేము సర్వీస్ చేసుకున్న బాధని మేము ఆ రోజు మేము మొదట్లోనే మేము వ్యతిరేకించాము. కానీ కొన్ని అని అనివార్య పాలన కారణాల వల్ల వాళ్ళు అపవిత్ర బంధానికి తెరలేపారు. ఆ తెరలోనికి భాగంగా మేము ఆ యొక్క దాన్ని మేము జీర్ణించుకోపోలేకమన్నా. ఆ దానిలో భాగంగా చేసింది ఒకటన్నా, దానిలో భాగంగా కూడా ఏమైందన్నా కాంగ్రెస్ పొత్తుతో బీజేపీ చైర్పర్సన్ కావాలన్నా యాజ్ పర్ దాని ప్రకారంగా వాళ్ళ కమిట్మెంట్ ప్రకారంగా కాంగ్రెస్ లో బా కాంగ్రెస్ పొత్తులో భాగంగా బీజేపీ అభ్యర్థి వాళ్ళు చైర్పర్సన్ కావాలి. అయితే మేము బీజేపీ పార్టీకి ఓటు వేయమని చెప్ తెలిసి ఆయన వాళ్ళు ఏం చేశారు, ఒక అగ్రవర్ణ కులాలకు బీజేపీ కుష్ట అమ్ముడుపోయింది, వాస్తవా కాదా? ఏ రోజైతే ఎలక్షన్ ఉందో ఆ రోజు మధ్య రాత్రి రెండు గంటలకు పద్మావతి శ్రీనివాస్ గారిలోకి వచ్చి నేను చైర్మన్ అభ్యర్థిగా ఉండను, నేను వైస్ చైర్మన్ గా అభ్యర్థిగా ఉంటాను, వైస్ చైర్మన్ ఉన్నటువంటి లోకనాథ్ రెడ్డి గారు చైర్మన్ గా మీరు మారట కొరకు ఒక లక్ష ఒక కోటి రూపాయలు మీరు ముడుపులుగా తీసుకున్నది మా వాస్తవా కాదా? అందులో భాగంగా ఆ రోజు మూడు గంటలకు మీ యొక్క ఇంట్లోకి ముప్పై ఐదు లక్షల రూపాయలు నగదు ముప్పై ఐదు లక్షల రూపాయలు నగదు లోకనాథ్ రెడ్డి గారి భార్య అయినట్టు వాళ్ళు మీ ఇంటికి పంపించింది వాస్తవా కాదా? వాస్తవానికి అమ్ముడుపోయింది నేనా మీరా? బి కృష్ణ గారు ఒకసారి మీరు గుండె మీద చేసుకొని మాట్లాడుకోవాలి. మీరు చేసుకున్న తప్పు. యాక్చువల్గా మీరు రెండు వేల పద్నాలుగు మీరు ఏ పార్టీలో ఉన్నారండి? మీరు రెండు వేల పార్టీలో ఉన్నది, మీరు బీజేపీ ప్రభుత్వ పార్టీలో ఉన్నారు. మీకు కేవలం నాలుగు నుంచి ఆరు స్థానాలు వచ్చినట్లు ఉన్నాయి. మీరు మరి ఏ రకంగా మీరు ఆ చైర్మన్ నుంచి వైస్ చైర్మన్కి దిగయ్యారు? ఒక్క మీరు ఖండించలేదు. చిన్నారెడ్డి ఆ చోట ఆ రోజు ఉన్నారు, మీమాంసపడ్డారు ఈ యొక్క అప అపవిత్ర బంధాలని. ఆ రోజు మళ్ళీ ఏం చేశారు? సరే నేను ఓటు వేశాను, అంత వేశాను. దాని తర్వాత నాకు పార్టీలో మనం ఓటు వేయడానికి మనకు విప్పు జారీ చేశారు కాంగ్రెస్ పార్టీ. ఆ విప్పుకు అనుగుణంగానే నేను నా నా ఎవరి ఒత్తులు తగల తలగ్గగా నా మనస్సాక్షిగా నేను ఓటు వేశానండి. ఒకవేళ మనకు కాంగ్రెస్ పార్టీ మాకు విప్పు జారీ చేసింది కదా, మేము ఓటు వేసాము కదా అగనెస్ట్గా అని మీరు అంటున్నారు కదా, మరి ఎందుకు నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు? కాంగ్రెస్ పార్టీ నుంచి ఎందుకు సస్పెండ్ చేయలేదు?
మీరు ఉన్నారు కదా ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో, మళ్ళీ ఆ రోజు మీరు ఎందుకు నోరు మెద మెదపలేదు? మీరు ఎందుకు మళ్ళీ ఒత్తాసు పలికారు దీనికి? మీరు ఒకసారి మీరు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులుగా మీరు ఇవన్నీ మళ్ళీ ఎందుకు చేయలేకపోయారు మీరు ఆ రోజు? అంటే ఎవరైతే మీకు వస్తే మీకు మామూలుగా మీకు మంచిగా మీరు శ్రీనివాస్ గౌడ్ మంచిగా అంటే మంచి వ్యక్తులా? ఇది మీరు ఆలోచించారు ఒకసారి. ఎప్పుడు ఒకవేళ నన్ను పార్టీ అధిష్టానం ఒకవేళ నేను పార్టీకి అగెనెస్ట్ గా చేసి ఉంటే నన్ను సస్పెండ్ ఎందుకు చేయలేదు? పార్టీ నా గురించి నన్ను విశ్లేషించుకున్నది, నన్ను నన్ను ఎక్స్ప్లెయిన్ అడిగింది, అన్ని అడిగినారు. ఆ రోజు ఉన్న ఒత్తిడి వాళ్ళు కూడా వాళ్ళు ఒక రకంగా అంటే ఈ బీజేపీ కాంగ్రెస్ పొత్తును వాళ్ళు కూడా అధిష్టానం కూడా గుర్తించరు. ఇది అపవిత్ర బంధం, సరే నువ్వు చేసింది రైట్ రంగం మొత్తం ముందర జరిగినావు, మేము ఖచ్చితంగా నువ్వు కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు అని చెప్పి నన్ను ఎన్నడూ మనం సస్పెండ్ చేసలేదు. నన్ను ఇంకా పార్టీ ప్రోత్సహించిందన్న, మీరు ఖచ్చితంగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉండాలి, కాంగ్రెస్ పార్టీలో ముందరకు పోవాలని నన్ను ప్రోత్సహించిన మాట వాస్తవం కాదా? మరి ఆ రోజు మీ మీ మనసు లెక్క పోయినా, మీ మీ నోరు లెక్క పోయినాయి. మీరు ఆ రోజు మీరు ఎందుకు రేజ్ చేయాలి? జరిగి జరిగిన పన్నెండేళ్ళ తర్వాత ఈ రోజు ఎందుకు మీరు చేయాల్సి వస్తుంది? అంటే మీరు ఎవరి ఒత్తిడికి తవాల్సి వస్తుంది? మీ ఇంత మీది బీసీ బిడ్డనేనా అంటే మీ వెనక ఎవరు తెర వెనక నాటకం ఆడిస్తుంది ఎవరు? ఒకసారి ఆలోచించుకోండి శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, మళ్ళీ మళ్ళీ ఆ రోజు చేసేది ఉండే కానీ దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చినామన్నా ఐదు ఐదేళ్ళు మనకు కౌన్సిలర్గా కొనసాగినా నన్ను ఏ రోజు కాంగ్రెస్ పార్టీ విస్మరించలేదు, కాంగ్రెస్ పార్టీ సస్పెండ్ చేయలేదన్న. దాంతో పాటుగా నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా నెక్స్ట్ ఎలక్షన్స్ కూడా కాంగ్రెస్ పార్టీ నా యొక్క సేవలు గుర్తించి మరోసారి బీఫామ్ కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఐదేళ్ళ తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నాకు మూడవ వార్డు నుంచి నిలవని కూడా నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ మీరు ఆ రోజు ఎందుకు మీరు అపోజ్ చేయలేకపోయారు? మీరు ఆ రోజు మళ్ళీ మీరు కూడా చైర్మన్ క్యాండిడేట్ ఉన్నారు కదా, ఆ రోజు ఎలక్షన్లలో కూడా కాంగ్రెస్ పార్టీ మన కాంగ్రెస్ పార్టీ చైర్మన్ మన చైర్మన్ గా అభ్యర్థిగా కూడా నిన్ను కన్ఫర్మ్ చేశారు. నువ్వు నా దగ్గర ఏడ్చుకుంటూ వచ్చావు, చందర్ నాకు రెండు టికెట్లు ఇస్తలేవని చెప్పి నా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఇస్తలేదని చెప్పి నా దగ్గర ఏడ్చుకుంటూ వచ్చావు, కళ్ళులో వచ్చి నీళ్లు పెట్టుకుని నా దగ్గర నా దగ్గర బోరులో విలిపించావు కదా. మళ్ళీ ఆ రోజు నేను కాంగ్రెస్ పార్టీకి మన సేవలు చేసింది నీకు గుర్తు రాలేదా? ఈ రోజు మాట్లాడుతున్నావు కదా కాంగ్రెస్ పార్టీకి చేయాలని, మళ్ళీ ఆ రోజు ఏం చేశావు? మరి నేను కాంగ్రెస్ పార్టీ మన చైర్పర్సన్ అభ్యర్థి ప్రకటిస్తే నీకు నా భార్య టికెట్ వస్తుందని చెప్తే నేను ఆ రోజు ఉన్న ధనలక్ష్మి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు, ఇరవై తొమ్మిదో వార్డు ఇరవై తొమ్మిదో వార్డు నుంచి వాళ్ళు కూడా ఒక వాళ్ళ ఒక కాంగ్రెస్ టికెట్ టికెట్ ఆశించారు. కానీ నేను ఆ రోజు చిన్నారెడ్డి గారితో నేను కొట్లాడి లేదన్నా మనం శ్రీనివాస్ గౌడ్ గారిని మనం చైర్మన్ చైర్పర్సన్ వారి అభ్యర్థి అనుకుంటున్నాం కదా, మనం ఖచ్చితంగా వాళ్ళకు అడిగిన అడిగిన మనం టికెట్లు ఇవ్వాలి అని చెప్పి ఆ రోజు నేను మీ భార్య కాబట్టి ఆమెకు నేను ఇప్పించేది మాట వస్తాం కదా, దాన్ని గుండెమే చేసుకోవాలి ఆలోచించుకోండి. మీరు ఏదో మీరు నోటుకొచ్చింది కదా అని చెప్పి ఏదో మాట్లాడదు, ఏదో పూనకం వచ్చినాక ఊగిపోవద్దండి. మీరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఎంతో హోందాగా ఉండాలి. మీరు ఆ హోందాతనం మర్చిపోయి పిచ్చెక్కినట్లుగా చేతులు ఊపుకుంటూ అట్లా ఊపుకుంటూ ఏం అవసరం? ఒక హుందాతనంతో రాజకీయం చేయండి శ్రీనివాస్ గౌడ్ గారు. మీరు రెండు పదేళ్ళు పదేళ్ళు కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నదండి. కాంగ్రెస్ పార్టీ పదేళ్ళు కష్టకాలం ఉంటే నీవేమన్నా ఈ పదేళ్ళు ఏమన్నా మీరు ఒక్క కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ ఏమైనా ఇచ్చిన కార్యక్రమాన్ని మీరు పాల్గొన్నారా? ఒక్క క్లిప్పు చూపించండి.
ఆ పదేళ్ళు మీరు కాంగ్రెస్ పార్టీ అది మన అధికారం లేకపోతే అధికారం లేకపోతే కాంగ్రెస్ పార్టీ పక్షాన బీఆర్ఎస్ ప్రభుత్వం మీద మీరు ఏమన్నా ఏంది మన ఏమన్నా మన ప్రజా వ్యతిరేకతంగా జోబీ ఏమైనా చేస్తున్నారో కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిందన్న మీరు ఆ పదేళ్ళు ఒక్క ప్రోగ్రామ్ చూపించండి మాకు. ఎక్కడా పోలేదు. మీరు ఆ రోజు ఏం చేశారు? బీఆర్ఎస్ తో తొత్తుగా మారి, అంటే అది కేవలం మీ యొక్క కళ్ళు వ్యాపారాల కొరకు, మీరు చేసే మత్తు మందు వ్యాపారాల కొరకు మీరు తొత్తుగా మారి ఆ పదేళ్ళు బీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా మారి హైదరాబాద్ లో ఫ్లెక్సీలు వేసి మీరు టీఆర్ఎస్ జాయిన్ చేయడానికి మీకు పోయింది వాస్తవం కాదా? మీరు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మీకు జ్ఞాపకం రాలేదా? ఇదే చిన్నారెడ్డి గారు ఇదే చిన్నారెడ్డి గారు పాపం కష్టకాలంలో పార్టీని ఉంటే కాంగ్రెస్ పార్టీని బతికించడం కనుక ప్రతిపక్షం ఉన్నా కానీ ప్రతి ఒక్క ప్రోగ్రామ్ కానీ కండక్ట్ చేస్తూ పోతామంటే మేము ఉన్నాం, మేము అప్పుడు మేము జూనియర్స్ ఉన్నాం, జూనియర్స్ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన పోరాడుతూ ఉంటే మీరు ఏమైనా వచ్చి పాల్గొన్నారా? ఒక క్లిప్ చూపించండి. మీరు కేవలం మీరు సీనియర్ కాంగ్రెస్ సీనియర్ కాంగ్రెస్ అనుకోవడం ఎంతవరకు కరెక్ట్? కేవలం మీరు మీ యొక్క మిత్తి మన కళ్ళు వ్యాపారాల కొరకే కళ్ళు వ్యాపారాల కొరకు తొత్తుగా మారారు మీరు. ఇదే ఇదే మనం మన ఎలక్షన్ మన ఎలక్షన్స్ లో మీరు మన కాంగ్రెస్ పార్టీ అయిన మన మేఘారెడ్డి గారు ఫస్ట్ మొదట్లో చిన్నారెడ్డి గారికి ఇచ్చారు. దానికి సమీకరణలో భాగంగా మళ్ళీ మేఘారెడ్డి గారు టికెట్ ఇచ్చారు. మీరు టికెట్ ఇచ్చిన తర్వాత మీ మాజీ మున్సిపల్ చైర్మన్ అయిన శ్రీనివా మన రమేష్ గౌడ్ ఇంటికి వెళ్ళి స్రవంతి మేడం దగ్గరికి పోయి మీరు మీ కూతురు పోయి మేము పార్టీలో మేము అని చెప్పి నీ బిడ్డ మీద ఒట్టేసింది వాస్తవం కాదా? మేఘారెడ్డికి ఎమ్మెల్యేకి టికెట్ వచ్చిన తర్వాత మీరు పోయిరు కదా, మళ్ళీ ఇదే రమేష్ గౌడ్ ఇంటికి పోయి మీరు ఒట్టేసి మీ బిడ్డ మీద ఒట్టేసి మేము బీఆర్ఎస్ పార్టీ పార్టీలో చేస్తామనేది వాస్తవం కాదా? ఇవన్నీ మర్చిపోవద్దు ఉంటది. అది కూడా మీరు ఆలోచించుకోండి ఒకసారి. కేవలం మీరు కల్లిబొల్లి మాట చెప్పొద్దండి ప్రజలకు. ప్రజలకు ఏముంటే ఒక సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీరు వాస్తవాలు చెప్పండి. వాస్తవాలు మర్చి ఓన్లీ కేవలం మీ పబ్బం పబ్బం గడుపుకోవడానికి ఎదుటివాని ఏదంటే అది నిర్ణయం అది చేయడం మీరు కరెక్ట్ కాదన్న. మీరు ఒక సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మీరు మార్కెట్ చైర్మన్ హోదాలో ఉన్నారు, ఇవన్నీ చేయొద్దు అండి. మీకు గత ఎలక్షన్లో మేఘారెడ్డి గారికి ఎలక్షన్లో మేము నాలుగు వార్డు ఇన్ఛార్జ్ ఇచ్చామన్నా, నాలుగు వార్డు ఇచ్చాము. ఇది ఆన్ రికార్డ్ అన్న. దీనికి ప్రత్యేక సాక్షులు ఎస్ఎన్ఎస్ రమేష్ గారు మరియు లక్కాకు సతీష్ గారు. వనపర్తిలో ప్రతి ఒక్క నాలుగైదు వాళ్ళకు నాలుగైదు వాళ్ళకు ఒక ఇన్ఛార్జ్ ఇచ్చామన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ లో. ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఇచ్చి కూడా మేము కొంత డబ్బులు కూడా ఇచ్చామన్న. ఇస్తే ఇదే రమేష్ గారు డబ్బులు, రమేష్ బాబు సారీ రమేష్ షాప్ లో మేము డబ్బులు ఇస్తే కూడా అది తీసుకొచ్చి మా ముఖం మీద పారేసిపోయినా మేము చేయను అని. ఒక ఆఫ్టర్ ఆల్ ఒక ఆఫ్టర్ ఆల్ ఎంపీ ఎంపీపీ ఒక మాజీ మంత్రిని ఢీకొంటాడా, ఎక్కడికి గెలుస్తాడు అని హేళన చేసుకుంటూ మాట్లాడిపోయావు కదా. మరి ఆ రోజు నీకు జ్ఞాపకం రాలేదా కాంగ్రెస్ పార్టీ గురించి? నువ్వు ఈ రోజు అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత నువ్వు వచ్చావు ఎమ్మెల్యే దగ్గరికి. నువ్వు వచ్చి ఎలక్షన్ పని చేసింది ఏం లేదు, హేళన చేసుకుంటూ మాట్లాడాను తప్ప నువ్వు కాంగ్రెస్ పార్టీకి చేసింది ఈ పదిహేనులో కానీ ఈ పన్నెండులో కానీ చేసే కేవలం నీవు నీ యొక్క స్వార్థ రాజకీయాల కొరకే నువ్వు కాంగ్రెస్ పార్టీని అడ్డం పెట్టుకుని నడుపుతున్నావు. నీకు కాంగ్రెస్ పార్టీ మీద కానీ నా మీద మాట్లాడక నీకు నైతిక హక్కు లేదు.
ఏం మాత్రం నీకు హక్కు లేదన్న. నువ్వు ఏంది ఓన్లీ అధికారం వచ్చిన తర్వాత వచ్చావు నువ్వు. ఇదే ఎమ్మెల్యే చేస్తే పారిపోయినావు. ఆఫ్టర్ ఆల్ ఒక ఎంపీపీ అన్నావు నువ్వు. ఒక ఎంపీ ఎంపీపీని మన మాజీ మంత్రి మంత్రి గారిని ఢీకొంటావు అని చెప్పిపోయావు. ఆ రోజు జ్ఞాపకం లేదా కాంగ్రెస్ పార్టీ కష్టకాలంలో ఉందని? ఆ రోజు నీకు జ్ఞాపకం లేదా? అంటే నీ వరకు వస్తున్నావు కాంగ్రెస్ పార్టీ, ఎదుటి వాళ్ళకు పోతున్నావు కాంగ్రెస్ పార్టీ కాదా? ఈ సమంజసం మీరు ఆలోచించుకో ఒకసారి. ఇదే చిన్నారెడ్డి గారిని ఎంఏ మన డీసీసీ ఇంత మొన్న జరిగిన జీటీసీ కాక అంతకుముందు జరిగిన డీసీసీ ఎలక్షన్లలో ఎలా డీసీసీ ఎన్నికల్లో నీకు సపోర్ట్ చేస్తాడని చెప్పి వేరే ఒక వ్యక్తి బీసీ నాయకునికి రాజేంద్ర ప్రసాద్ గారి గారికి డీసీసీ వస్తుందని చెప్తే ఇదే చిన్నారెడ్డి గారిని బహటగానే బూతు తురాంతో తిడితే కదా, మరి ఆ రోజు నాయకుడు కాదా? ఆయన మానసికంగా క్షోభించింది మా వాస్తవం కాదా? నువ్వు నీకు ఎందుకంటే నీకు డీసీసీ ఇవ్వలేదని డీసీసీ అని చెప్పి ఒక చిన్నారెడ్డి గారిని మాజీ మంత్రి వారిని జాతీయ స్థాయిలో నాయ నాయకున్నటువంటి ఆయనను నానా బూతు తిట్టి నానా చేసి చేసి ఆయన మానసికంగా క్షోభించడం వాస్తవం కాదా? కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేది నువ్వు ఏం చేసినావు? Only senior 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 senior. ఏం చేసావు అని సీనియర్? కాస్త కష్టకాలం ఉన్నప్పుడు ఏం చేసావు? ఏ ఏం చేసావు నువ్వు? ఏమి చేయలేను. అయినా కానీ మేఘారెడ్డి గారు ఎమ్మెల్యే గారు గుర్తించి ఒక సీనియర్కి ఇయ్యాలన్న ఆలోచనతోటి ఒక మార్కెట్ కమిటీకి నీకు చైర్మన్ చేశారన్న. చైర్మన్ చేసి నీకు ఒక సీనియర్ అని గుర్తించి నీకు నీకు ఒక గౌరవం ఇచ్చారు. ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే అంటే పదవి ఇచ్చారు. కానీ నువ్వు దాన్ని నిలుపు నిలుపుకున్నావన్నా? దాన్ని నిలుపుకోలేను. నీకు నువ్వు నిత్య నిరాశ జీవివే. నీవు మామూలుగా మార్కెట్ చైర్మన్ వచ్చిన తర్వాత జిల్లా అధ్యక్షుని పదవి వచ్చింది. జిల్లా అధ్యక్షుడి పదవి అది నాకే కావాలంటివి. తర్వాత ఆ మధ్య కాలంలో ఊడా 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 చైర్మన్ వచ్చింది, అది నాకే కావాలంటివి. అంటే నీకు ఎన్ని పదవులు కావాలన్నా? నీవు ఒక ఒక అంటే ఒక్కడే ఉన్నావు కాంగ్రెస్ పార్టీలో, ఎవరు లేరా? నీకు ఆ రోజు జ్ఞాపకం లేదా? అందరూ ఉన్నారని చెప్పి జ్ఞాపకం లేదా? కాబట్టి నీ కొరకు న్యాయం చేస్తేనే మంచిదంటే, మరి వేరే వాళ్ళకి చేస్తే నీకు అంటే వేరే వాళ్ళకి చేయకూడదు అన్న? అంటే నీ కాడికి వచ్చేకే కాంగ్రెస్ పార్టీ, వేరే వాళ్ళకి వస్తే కాంగ్రెస్ పార్టీ కదన్న. మా యొక్క మనోవేదనను మా యొక్క దాన్ని మేము మేము పత్రికా ప్రకటనగా మేము చెప్పుకున్నాం. మాకు ఇంత జరిగిందని ఎమ్మెల్యే గారు మాకు మాట ఇచ్చారంటే ఆ విషయం మీద మేము స్పందించాం. కానీ మేము కా పార్టీకి వ్యతిరేకంగా కానీ ఎమ్మెల్యేకి వ్యతిరేకంగా కానీ మేము ఎక్కడా మాట్లాడలేము మేము. కానీ వీళ్ళు కేవలం ఏదో మేము అయిపోతుంది, ఏదో మేము మెప్పు పొందాలి, ఏదో ఒకటి మేము ప్రెస్ మీట్ కాదన్నా ఒక పరిజ్ఞానంతో మీరు ప్రెస్ మీట్ పెట్టండి. ఇది ఖచ్చితంగా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు ఒక సీనియర్గా మీరు అన్నారు. దాంతో మాకు హంగు ఆర్భాటాలు ఉన్నా మీరు అది లీడర్ అని అని అంటారు అన్న. ఓకే, మేము హంగు ఆర్భాటాలు అంటున్నాం కదా. మేము గత పదిహేను నుంచి పదిహేను కాంగ్రెస్ పార్టీ సర్వీస్ చేస్తూ వస్తున్నా. దాని తర్వాత నా యొక్క ఆధ్యాత్మికంగా నాకు పేదవాళ్ళకి కానీ, పెళ్ళిళ్ళకి కానీ, సావులకు కానీ, ఎవరైనా ఆపదలు ఉంటా కానీ, ఎవరైనా ఏదన్నా ప్రతి ఒక్కటి ఉంటే కానీ, నా ఏదన్నా లేకుంటే మతపరమైన ఏమైనా జరిగేటప్పుడు వాళ్ళకి సార్ కానీ, ఏదో హిందూ మతాన్ని కానీ మైనార్టీ అన్ని మతాలను మేము బేరీజ్ వేసుకొని నా స్వచ్ఛందంగా నా సొంత డబ్బులతో నేను పని చేసుకుంటూ పోతా ఉన్నాను. నేను ఏ రోజు నేను ఆడ లక్ష ఇచ్చినా ఈడ లక్ష ఇచ్చినా పేపర్ వర్క్ ఏం రాయని నేను ఈ రోజు అడిగి ఇంతవరకు అడగలేదన్న పత్రికలకు.
దయచేసి మీరు కూడా గమనించకండి. ఎందుకంటే నేను ఈ రోజు వరకు అడగలేదు నేను అన్న, నేను అది చేశాను, నేను ఇది చేశాను, నా గురించి గొప్పలు రాని నేను అడగలేదన్న. అది ఏంటంటే ఒక సేవా దృక్పథంతో చేసిన కార్యక్రమాలే. కానీ నీవేం చేసినావు? సంవత్సరానికి ఒకసారి ఏం చేస్తావు? అనాథాశ్రమంతో పెడతావు, కొన్ని అయ్యా భోజనం బస్సులు చేపించుకుంటావు, లేకుంటే ఆడ ఇంకోటి చేస్తావు. చేసి ఏం చేస్తావు? ఫస్ట్ పత్రికా ప్రముఖులు పిలుచుకుంటావు, పత్రికా పోలీసులను పిలుచుకుంటావు. నీ అంగు ఆర్భటాలు నువ్వు చేసినావా? నేను చేసినాను. నీవే ఇచ్చుకున్నావు పేపర్లకు అన్నదానం చేసిన శ్రీనివాస్ గౌడ్, దాని తర్వాత లేకుంటే ఇంకొకరికి ఆ చేసి సందులో చేయాలనుకుంటున్నాను అదే చేస్తా పోయినా తప్ప నీలాగానే అంగు ఆర్భటాలు చేయలేదన్న. మేము ఎందుకంటే మేము గ్రౌండ్ నుంచి వచ్చినాం, మేము గ్రౌండ్ నుంచి వచ్చి మేము పబ్లిక్ సర్వీస్ చేస్తా పోతున్నాము. ఎక్కడ మేము అంగు ఆర్భటాలకు పోలేదు. మీరు పశువులకు అమ్ముడమైంది మీరు కాదా? మేమా ఏమన్నా? మీరు లోకల్ దగ్గర లోపాకారం వచ్చి మేము వైస్ చైర్మన్గా మేము పోయి చైర్మన్గా వాళ్ళకి వస్తాం చేసుకున్న వాస్తవం కదా. మేము ఇవన్నీ జీర్ణ జీర్ణించుకోలేకనే జీర్ణించుకోలేక ఈ అపవిత్ర బంధాన్ని మేము వ్యతిరేకించింది మాట వాస్తవము. దానిలో భాగంగా లోకరాజ్ రెడ్డి గారికి మేము ఓటు వేయలేదండి. ఎందుకు వేయలేదంటే ఈ అపవిత్ర బంధం మాకు నచ్చలే. నచ్చక ఒక బీసీ వాదిగా, బీసీ బిడ్డగా, బీసీగా కులానికి మేము పార్టీలు చూడలేదు. ఆ రోజు మేము కేవలం ఒక బీసీగా ఒక అమ్మ ఒక అమ్ముడమైన వ్యక్తికి కాకుండా మేము జనరల్గా ఒక అగ్రవర్ణాలకు ఎందుకు చేయాలన్న ఉద్దేశంతో మేము ఆ రోజు కొన్న కేవలం ఒకటే ఒకటి అన్న మాది. ఎవరి ప్రబల ప్రలోభానికి నొంగలేదు, ఎవరి దగ్గర ఒక రూపాయి డబ్బులు తీసుకోలేదు. మేము మా మనస్సాక్షిగా ఆ రోజు మీ పేపర్ క్లిప్పింగ్ మీ దగ్గర ఉన్నాయి కదా, ఎవరి ఒత్తులు లేవు ఆ రోజు కూడా నాకు. ఆ రోజు కూడా కేవలం నా మనస్సాక్షిగా ఒక బీసీ బిడ్డగా నేను బీసీ న్యాయం చేశానన్నారు. చైర్మన్ ఎలక్షన్స్ అయిపోయింది. చైర్మన్ ఎలక్షన్ తర్వాత మనకు ఏం జరిగిందన్న అంటే వైస్ చైర్మన్ ఎలక్షన్ జరుగుతుంది. వైస్ చైర్మన్ ఎలక్షన్ భాగంగా టీఆర్ఎస్ మరియు మనకు టీడీపీ వాళ్ళు నీకా నాకా అనే ప్రతి మీమాంసలు ఉన్నప్పుడు ఇదే బి కృష్ణ గారు వచ్చి నా కాలు పట్టుకున్నాడు అన్న. నేను బయటికి వెళ్ళిపోతున్నా, వైస్ చైర్మన్ ఎలక్షన్స్ నేను బైకాట్ చేస్తున్నా అని చెప్పి నేను బయటికి వెళ్ళిపోతుంటే వచ్చి నా కాలు పట్టుకున్నాడు అన్న. చందర్ నీ కాలు మొక్కుతా, నేను ఒక బీసీ బిడ్డగా నన్ను పీల్చుకో, నన్ను బీజేపీ అభ్యర్థిగా అనుకోవద్దు, నువ్వు నా బీసీ వాదాన్ని నిలబెట్టు, నాకు రాజకీయ భిక్ష పెట్టింది అడిగింది నువ్వు కాదా? ఇప్పుడు నీకు ఓటేసాను కదా, నీవు నువ్వు ఎంత ఇచ్చావు నా డబ్బులు? నేను తడి గుడ్డతో నేను వస్తాను, నేను తడి గుడ్డతో నేను ఆంజనేయ స్వామి గుడి ఎక్కడికి వస్తా, రెడీగా ఉన్నాను. నువ్వు రెడీగా ఉన్నావా బి కృష్ణ? నీవు నాకేమైనా డబ్బులు ఇచ్చావా? నీకు నేను ఓటేసానుగా వైస్ చైర్మన్గా బీసీ బిడ్డగా అడుక్కున్నందుకు నేను ఒక బీసీ నామంతో నీకు కూడా ఓటు ఇచ్చాను. ఒకటి ఒకటి రమేష్ గారు ఓటేసాను నేను, ఒకటి నా నాకు ఓటేసాను అన్న. అది కేవలం ఏందో బీసీ మీద ఉన్న ఫీలింగ్ తోటి మీ యొక్క అపివిత బంధంతో ఒప్పుకోలేక నేను వేసాను. నీవు నీవు నేను కలిసి చింతల హనుమాన్ దగ్గరనే ఉన్నది, నీ ఇష్టదైవం నా ఇష్టదైవం కూడా చింతల హనుమాన్ గారే. ఒకవేళ నువ్వు డబ్బులు ఇచ్చినట్లు ఉంటే ఇట్లా నీవు తడి బట్టలు వేసుకొని రా, నేను తడి బట్టలు వేసుకొని వస్తా. దీనికి ఛాలెంజ్ కూడా స్వీకరించు. నేను పత్రికా ప్రముఖ సవాల్ విసురుతున్నా. ఇదొక విషయం అన్న. రెండో విషయం వచ్చేసి శ్రీనివాస్ గౌడ్ గారు అంటారు మాటి మాటికి పదే పదే, అది మీకు తెలియదు. ఆ రోజు మీకు.